Natabhushan Shobhan బాబుకి బాగా కలిసొచ్చిన దర్శకుల్లో దర్శకరత్న దాసనారాయణరావు ఒకరు. వీరిరువురి కలయికలో వచ్చిన పలు సినిమాలు ప్రేక్షకులను అలరించాయి. అటువంటి వాటిలో గోరింటాకు ఒకటి. ఇందులో Shobhan Babu సరసన Sujata, వక్కలంక పద్మ నాయకులుగా నటించగా మహానటి Savitri కీలక పాత్రలో దర్శనమిచ్చారు. ఇతర పాత్రల్లో చలం, జేవి రమణమూర్తి, దేవదాస్ కనకాల, ప్రభాకర్ రెడ్డి, రమాప్రభ తదితరులు నటించారు. యువచిత్ర పతాకంపై కె మురారి ఈ మ్యూజికల్ బ్లాక్ బస్టర్ను నిర్మించారు. ఆత్రేయ, దేవులపల్లి కృష్ణశాస్త్రి, శ్రీశ్రీ, వేటూరి సుందరరామమూర్తి గీతరచనకు కెవి మహాదేవన్ అందించిన బాణీలు అజరామరంగా నిలిచిపోయాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదిన విడుదలైన గోరింటాకు పదకొండు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: Vijayawada Apsara cinema house, Visakhapatnam Alankar theatre, Hyderabad Shanti, Hyderabad Latha, Guntur Krishnamahal, Rajahmundry Kumari picture palace, Ongole B V S picture palace, Kakinada Padmanabha talkies, Tirupati mini Pratap, Nellore Kanakamahal and Bengaluru Kavitha.